పోలింగ్ గడువు సమీపిస్తున్న కొద్దీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ప్రచార వేడి ఉధృతంగా కొనసాగుతోంది. అన్ని పార్టీలు తమ ప్రచార కార్యక్రమాల తీవ్రతను పెంచిన విషయం విదితమే. అదే సమయంలో నామినేషన్ల పర్వం కూడా జోరెత్తింది. మూడొంతుల పైగా అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో Tollywood senior hero megastar Chiranjeevi గారు అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల ప్రచారానికి ఆయన తరలిరానున్నారట. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థిగా పోటీలో నిలిచిన pawan kalyan గారి తరపున చిరంజీవి గారు ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించనున్నారు ఆయన. చిరంజీవి గారి క్యాంపెయిన్ పిఠాపురం వరకే పరిమితం కాకపోవచ్చు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున ఆయన ఎంపిక చేసిన నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తారని తెలుస్తోంది. ఇప్పటికే ఆయన పరోక్షంగా కూటమి అనకాపల్లి లోక్సభ అభ్యర్థి C M Ramesh, Pendurthi assembly candidate Panchakarla Ramesh బాబుకు అండగా నిలిచారు. ఎన్నికల్లో వారిని గెలిపించాలంటూ ఇటీవలే ఒక వీడియో విడుదల చేసిన విషయం తెలిసిందే. ఆ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. కాకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం త్వరలోనే మెగాస్టార్ చిరంజీవి గారు, పవర్ స్టార్ pawan kalyan గారి కొడుకు అఖిరా నందన్ ఇద్దరు పిఠాపురం వెళ్తున్నారట. ఇద్దరు ప్రచారం పాల్గొనే అవకాశం ఉందట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఈసారి పిఠాపురంతో పాటు కాపు సామాజిక ఓటు బ్యాంకు అధికంగా ఉండే అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థుల తరపున చిరంజీవి గారు ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో పాల్గొంటారని తెలుస్తోంది.